గ్రేటర్ గుంటూరు నగరాన్ని ఏర్పాటు చేయనుంది రాష్ట్ర ప్రభుత్వం. గుంటూరు సమీప గ్రామాలన్నీ కూడా దాదాపుగా గుంటూరు నగరంలో కలుస్తాయన్నమాట. అంటే రూరల్ మండలంలో ఉన్న కొన్ని గ్రామాలు అన్నీ గుంటూరు గ్రేటర్లో కలుస్తాయి. ఒక మెగా సిటీగా ఏర్పాటు చేయనున్నారు గుంటూరు నగరాన్ని. ఈ దిశగా కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా మంజూరు చేస్తుంది. మేడికొండూరు మండలం, పేరేచర్ల మండలం, డోకిపర్రు మండలం, ఫిరంగిపురం, ఈ విధంగా ఈ మండలాల్లో గ్రామాలన్నీ కూడా ఈ గ్రేటర్ పరిధిలోకి వస్తాయన్నమాట. నారాకోడూరు, తాడికొండ మండలంలో లాం, కంతేరు, దామరచర్ల, పొన్నెకల్లు ఇవన్నీ కూడా ఈ గ్రేటర్ పరిధిలో చేరుస్తారు. అదేవిధంగా వట్టిచెరుకూరు మండలం, పెదకాకాని మండలంలో వెనిగండ్ల, కొప్పురావూరు ఈ గ్రామాలన్నీ కూడా గ్రేటర్ గుంటూరు పరిధిలోకి వస్తాయి. మనం గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే గోరంట్ల వస్తుందన్నమాట ఇన్నర్ రింగ్ రోడ్డు. అదేవిధంగా అంకిరెడ్డిపాలెం, బుడంపాడు, చిన్నపలకలూరు, చోడవరం, ఏటుకూరు, గోరంట్ల, జొన్నలగడ్డ, నల్లపాడు, పెద్దపలకలూరు, పొత్తూరు ఇవన్నీ కూడా గ్రేటర్ పరిధిలోకి వచ్చేస్తాయి. ఈ విధంగా ప్రభుత్వం ప్రత్యేకంగా దీని గురించి డిపిఆర్ సిద్ధం చేస్తుంది. త్వరలో గ్రేటర్ గుంటూరు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. అదేవిధంగా ORR outer ring road కూడా వస్తుందన్నమాట ఇదే పరిధిలో. గ్రేటర్ గుంటూరుతో పాటు ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు 5 జిల్లాలకి కనెక్టివిటీ ఉండే విధంగా ఉంటుందన్నమాట. అంటే ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, అమరావతి రాజధానికి కనెక్టివిటీ ఉండే విధంగా ఈ ORR 189 కిలోమీటర్లు పొడవైన రింగ్ రోడ్డుగా ఉంటుందన్నమాట. ఇది అమరావతి చుట్టూ వస్తుంది. అందువల్ల ఈ గ్రేటర్ గుంటూరుకి, గ్రేటర్ విజయవాడకి, అమరావతికి ఔటర్ రింగ్ రోడ్డు ఒక గుండెకాయలాగా ఉంటుందని చెప్పవచ్చు. ఏదైనా ఔటర్ రింగ్ రోడ్డు కీలకంగా ఉంటుందని చెప్తున్నారు. భవిష్యత్తులో గ్రేటర్ గుంటూరుగా ఏర్పాటు చేయడం, ఔటరు రింగ్ రోడ్డు ఏర్పాటు చేయడం ద్వారా అమరావతి, గుంటూరు, విజయవాడ, మంగళగిరి, తెనాలి ఇవన్నీ కూడా దాదాపుగా కలిసిపోతాయి అన్నమాట. ఈ సమీప మండలాల్లో గ్రామాలన్నీ కూడా గుంటూరులో చేరుస్తారు. ఈ గ్రేటర్ పరిధిలో ORR వస్తుంది కదా, outer ring road. Outer ring రోడ్డుకి దాదాపుగా 14 వంతెనలు వస్తాయని చెప్తున్నారు. అదేవిధంగా దీనికి అనుకూలంగా కృష్ణానది మీద 2 వంతెనలు కూడా ఏర్పాటు చేయాలి. ఔటర్ రింగ్ రోడ్డు పొడవు మొత్తం 189 కిలోమీటర్లు వస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ ఔటర్ రింగ్ రోడ్లో 87 గ్రామాలు ఉంటాయని, 22 మండలాలు కలుస్తాయని చెప్తున్నారు. ఇంటర్చేంజ్లు కంచికచర్ల, గంగినేని, మైలవరం, ఆగిరిపల్లి, పొట్టిపాడు, చలవేంద్రపాడు, సలివేంద్రపాలెం, నారాకోడూరు, పొత్తూరు, పేరేచర్ల ఇవన్నీ ఇంటర్చేంజ్లు అన్నమాట. అదేవిధంగా అండర్ పాస్లు ఒక 78 ఉంటాయని చెప్తున్నారు. ఈ విధంగా ఔటర్ రింగ్ రోడ్డుకి ఒక ప్రణాళిక సిద్ధం చేశారు. అదేవిధంగా గ్రేటర్ గుంటూరుకు కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. తుది దశకి చేరుకుంది. త్వరలో దీని గురించి పూర్తి వివరాలు ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి, త్వరలో తెలియజేస్తారన్నమాట. ఏదైనా సరే గుంటూరుకి ఒక మహాదశ పట్టిందని చెప్పాలి. ఒక మెగా సిటీగా ఆవిర్భావం చెందే దిశగా ముందుకు అడుగులేస్తుందనే చెప్పాలి. ఈ గ్రామాలు అన్నీ కలవటం ద్వారా గుంటూరు జనాభా రీత్యా మరింతగా పెరగడం, కొత్త పరిశ్రమలు రావడం వల్ల ఇంకా అభివృద్ధి చెందే దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. ఇటు అమరావతికి రాజధానికి సమీపంలో ఉండటం వల్ల గుంటూరు నగరం మరింత విస్తరించే అవకాశం ఉందన్నమాట. పెరిగే జనాభాకు అనుగుణంగా కొన్ని పరిశ్రమలు ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు గుంటూరు పరిధిలో. ఈ విధంగా అటు గుంటూరు, ఇటు విజయవాడ, అమరావతి ఇవన్నీ కూడా కలిసి ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోకి వస్తాయన్నమాట. ఈ దిశగా గ్రేటర్ గుంటూరుకి నిధులు కేటాయించారని చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలు రూపకల్పన చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా గుంటూరు వాసులకి ఇది శుభవార్తనే చెప్పాలి. ఔటర్ రింగ్ రోడ్డు త్వరలో అమలు చేస్తారు. అదేవిధంగా గ్రేటర్ గుంటూరు ప్రాజెక్టు కూడా అమలు చేయడం వల్ల గుంటూరు మరింత అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. పెద్దదైన గుంటూరుకి అభివృద్ధి పరంగా వెనకబడిందనే చెప్పాలి. మరిన్ని పరిశ్రమలు వచ్చినట్లయితే గుంటూరు ప్రజలకి సౌకర్యవంతంగా ఉంటుందని, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఉండాలని చాలామంది రైతులు, ప్రజలు కోరుకుంటున్నారన్నమాట. ఈ దిశగా ఈ ప్రాంతంలో కొన్ని కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయాలని, పరిశ్రమలు రావడం వల్ల ఈ ప్రాంతంలో మరిన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయని కూడా చెప్తున్నారు. ఎందుకంటే గుంటూరు ఎక్కువ రైతులకు మనకు కనిపిస్తూ ఉంటారు. రైతులు ఉన్నప్పటికీ కూడా నిరుద్యోగ సమస్య పరిష్కరించాలనే దిశగా ప్రభుత్వం వారు అడుగులు వేస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో గ్రేటర్ గుంటూరు చేయటానికి కొన్ని పరిశ్రమలు ఏర్పాటు చేయాలని, ఈ దిశగా పరిశీలన చేయాలని కొంతమంది ప్రజలు కూడా కోరుతున్నారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచే విధంగా ఉండాలని చెప్తున్నారన్నమాట. ఈ విలీన గ్రామాలన్నిటి వల్ల గుంటూరు పెద్దదిగా ఆవిర్భావం చెందే దిశగా ముందడుగు వేస్తుంది. మెగా సిటీగా గ్రేటర్ గుంటూరుగా ఏర్పాటైతే నిధులు కూడా భారీ ఎత్తున వస్తాయి కాబట్టి మరిన్ని ప్రాజెక్టులు కూడా వస్తాయని అంచనా వేస్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానితో పాటుగా ఇటు గుంటూరు, అటు విజయవాడ నగరాలు కూడా ఏకకాలంలో అభివృద్ధి చెందే దిశగా అడుగులు వేస్తున్నారని చెప్పవచ్చు. గ్రేటర్ గుంటూరు వల్ల ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య తొలగితే మంచిదని చాలామంది చెప్తున్నారన్నమాట. ఎందుకంటే విద్యావంతులు చాలామంది ఉన్నారు ఈ ప్రాంతంలో. వారికి ఉపాధి కల్పించాలంటే కొన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా రావాలని చెప్తున్నారు. అలా వచ్చినట్లయితే గ్రేటర్ గుంటూరు అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో outer ring road greater Guntur ఏర్పాటు దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పాలి. ఇక్కడ కనిపించే ఈ railway gate Gaddipadu railway gate అనమాట. ఇక్కడ కూడా ఒక ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం గోరంట్ల వెళ్ళిపోవచ్చు. ఈ గడ్డిపాడు రైల్వే గేటు స్థానంలో ఒక రైల్వే బ్రిడ్జి కూడా ఏర్పాటు చేస్తారు. దీనికి సంబంధించిన నిధులు కూడా మంజూరు చేశారు. త్వరలో ఈ పని కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో ఈ పనులన్నీ కూడా త్వరితగతిన ప్రారంభాలు జరుగుతాయని చెప్తున్నారు. అభివృద్ధి దిశగా గుంటూరు నగరాన్ని మనం చూడొచ్చని, గ్రేటర్ దిశగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వివరణ ఇస్తున్నారు. ఏదైనా అభివృద్ధి సాధించాలంటే ప్రజా సహకారం కూడా ఎంత అవసరమని కూడా చెప్తున్నారు. మరింత ప్రగతి బాటలో పయనించేందుకు అభివృద్ధి చెందుతున్న గుంటూరు గ్రేటర్ గుంటూరుగా మారితే ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగినట్లయితే తద్వారా ప్రగతి సాధించవచ్చని కూడా చెప్తున్నారు. ఏదైనా నిధులు ఎక్కువగా రాబట్టాలని గుంటూరులో చాలా ప్రాజెక్టులు ఉన్నాయని, ఆ ప్రాజెక్టులన్నీ సహకారం కావాలంటే కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి నిధులు ఎక్కువ వచ్చినట్లయితే అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళొచ్చని చాలామంది రైతులు కూడా చెప్తున్నారు. ఇక్కడ గుంటూరు అర్బన్ మనం చూస్తున్నాం, గ్రేటర్ గుంటూరుగా మారనుంది త్వరలో. ORR కూడా ఏర్పాటు చేస్తారు. అమరావతి రాజధాని సమీపంలో గుంటూరు గ్రేటర్గా మారటం ఎంతో సంతోషంగా ఉందని చాలామంది ప్రజలు చెప్తున్నారన్నమాట. గడ్డిపాడు రైల్వే గేటు మనం చూస్తున్నాం. ఈ స్థానంలో ప్రత్యేకంగా రైల్వే బ్రిడ్జి కూడా నిర్మాణం చేయనున్నారు త్వరలో. ఇది పూర్తయినట్లయితే ఇటు నుంచి వెళ్ళడానికి బాటసార్లకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. గ్రేటర్ గుంటూరు అభివృద్ధి దిశగా.